రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఉపాధ్యాయుల బదిలీలలో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయుల బదిలీలను ఆన్లైన్లో కాకుండా ప్రత్యక్ష పద్ధతుల్లో జరపాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు నిరసన దీక్ష చేపట్టారు. ఈ మేరకు chittoor స్థానిక ఎన్జీఓ హోంలో ఏర్పాటు చేసిన దీక్షా శిబిరంలో ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున నిరాహార దీక్షకు కూర్చొని బదిలీలు ప్రత్యక్ష పద్ధతిలోనే జరపాలని నినాదాలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదికకు ఇచ్చిన హామీ మేరకు సెకండ్ గ్రేడ్ టీచర్ల బదిలీలను ప్రత్యక్ష పద్ధతుల్లోనే నిర్వహించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆన్లైన్లో బదిలీలు జరపడాన్ని నిరసిస్తూ ఆయా జిల్లా కేంద్రాల్లో పెద్ద మొత్తంలో నిరసన చేపట్టారు. అయినప్పటికీ ప్రభుత్వంలో చలనం లేకపోవడంతో నిరాహార దీక్షకు పూనుకున్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ సంఘాల నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీలకు భిన్నంగా ఆన్లైన్ పద్ధతిలో బదిలీలు జరపడం దారుణమన్నారు. గత 2-3 దఫాల్లో జరిగిన ఆన్లైన్ బదిలీలలో పెద్ద మొత్తంలో ఇబ్బందులు ఎదురయ్యాయని, అనేక మందికి వారి అవకాశాల కంటే కష్టతరమైన ప్రాంతాలు కేటాయించబడ్డాయని, దాన్ని నివారించడం కోసం ఉపాధ్యాయ సంఘాలు ఐక్యవేదికగా ఏర్పడి ప్రత్యక్ష పద్ధతిలో బదిలీలను కోరుకోవడం జరిగిందని తెలిపారు. ఉపాధ్యాయ సంఘాల సమావేశంలో ప్రభుత్వం ప్రత్యక్ష పద్ధతిలో బదిలీ చేయడానికి అంగీకరిస్తూనే మరోపక్క చాప కింద నీరులాగా ఆన్లైన్లోనే బదిలీలు జరపడానికి ఉత్తర్వులు ఇచ్చిందని, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం ఇప్పటికైనా తన పద్ధతి మార్చుకొని ఉపాధ్యాయులు కోరుకున్న విధంగా ప్రత్యక్ష పద్ధతిలో బదిలీలు నిర్వహించాలని, లేని పక్షంలో విజయవాడ, మంగళగిరిలోని విద్యాశాఖ కార్యాలయాల్ని ముట్టడిస్తామని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు.
రద్దు చేయాలి వెంటనే వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని. వద్దే వద్దు అసంబద్ధమైన వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని. ప్రభుత్వం మొండి వైఖరి, ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి వద్దే వద్దు. వెబ్ కౌన్సిలింగ్ వెంటనే రద్దు చేయాలి. వెంటనే వెబ్ కౌన్సిలింగ్ కావాలి కావాలి.
ప్రభుత్వం
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఇచ్చిన
మాట తప్పవద్దు, ఇచ్చిన మాటను
మీరిచ్చిన మాట
ప్రకారం మాన్యువల్ కౌన్సిల్ వెంటనే, మీరిచ్చిన మాట ప్రకారం ఉపాధ్యాయులకు
మాన్యువల్ కౌన్సిలింగ్ వెంటనే
రద్దు చేయాలి. వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని రద్దు చేయాలి. వెబ్
కౌన్సిలింగ్ విధానాన్ని.
We want.
Manikandan, chittoor ఉమ్మడి chittoor జిల్లా ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక సభ్యుడిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ అధికారుల యొక్క మొండి వైఖరి అనవచ్చు. ఈ ముసుగులో పాలకులు చేస్తున్నారా, అధికారులే ఉపాధ్యాయుల పట్ల ఇలాంటి మొండి వైఖరి ప్రదర్శిస్తున్నారా తెలియదు. కానీ 30 వారాలుగా ఉపాధ్యాయ సంఘాలతో సుదీర్ఘమైనటువంటి చర్చలు జరిపి ఉపాధ్యాయ బదిలీలో కానీ పాఠశాల రీస్ట్రక్చర్ విధానంలో కానీ పరస్పర సూచనలు సలహాలు తీసుకున్నప్పటికీ అది మీటింగ్కే పరిమితమైంది. ఈరోజు ప్రభుత్వము మీరు ఎన్ని చెప్పినా మేము చేయదలుచుకుందే చేస్తాము, మీరు మమ్మల్ని ఏమి చేయలేనటువంటి నిర్లక్ష్య వైఖరి కావచ్చు, మొండి వైఖరితో ముందుకెళ్తా ఉంది. నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ సంఘాలు అందరూ కలిసి వేలాది మంది ఉపాధ్యాయ మిత్రులతో మాకు మాన్యువల్ కౌన్సిలింగే కావాలి, వెబ్ కౌన్సిలింగ్ వల్ల మేము చాలా నష్టపోతామని మా గోడుని, మా యొక్క వ్యతిరేకతను ప్రదర్శించినప్పటికీ ప్రభుత్వ అధికారులు కావచ్చు, పాలకులు కావచ్చు, ఈ వెబ్ కౌన్సిలింగ్ విధానమే మేము జరిపిస్తాం, మీరు ఎన్ని ఉద్యమాలు చేసినా పోరాటాలు చేసినా మీ యొక్క మనోభావంతో మాకు పని లేదని ఈరోజు మొండిగా వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని 1 నుండి 500 వరకు ఉండేటటువంటి ర్యాంక్ వాళ్ళకి 12 గంటల లోపల మీరు ఖచ్చితంగా పెట్టాలని అధికార ధ్వజాన్ని ఈరోజు ఉపాధ్యాయుల పైన మీరు చూపిస్తున్నారు. పర్వాలేదు, అధికారులు కానీ పాలకులు కానీ మేము అన్ని ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదికగా మేము చెప్తున్నాం, మీరు ఈరోజు మమ్మల్ని బెదిరించి కావచ్చు, నిర్బంధించి కావచ్చు, మీరు అనుకున్నది సాధించవచ్చు. కానీ ఇప్పటికే జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ వెబ్ కౌన్సిలింగ్ విధానంలో ఎంతో మంది ఉపాధ్యాయులు నష్టపోయారు. దాన్ని మీకు గ్రీవెన్స్ ద్వారా గత 4 రోజులుగా మీకు మేము తెలియపరుస్తున్నాం. దీన్ని బట్టే తెలుస్తా ఉంది వెబ్ కౌన్సిలింగ్ విధానం పట్ల ఉపాధ్యాయులకు ఉన్నటువంటి వ్యతిరేకత, వాళ్ళు పడుతున్నటువంటి బాధని మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు మొండి వైఖరితో ముందుకు వెళ్తున్నారు.
కంటిన్యూ చేస్తామా? లోగో తెచ్చేసిందా?
కానీ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదికగా మేము మాన్యువల్ కౌన్సిలింగ్ సాధించేంత వరకు ఈరోజు నిరాహార దీక్ష, రేపటి రోజున కమిషనరేట్ ముట్టడి కార్యక్రమానికి పిలుపునిచ్చారు. మేము మా యొక్క రాష్ట్ర కమిటీ ఇచ్చేటటువంటి సూచనలకి అనుగుణంగా మేము ముందుకెళ్తున్నాం. మీరిచ్చిన మాట తప్పారు. మీ యొక్క అధికారాన్ని కావచ్చు, మీ యొక్క ఉన్నతిని మీరే మాట తప్పి మీరే పోగొట్టుకుంటున్నారు. కానీ ఇంత జరిగిన ఇంతమంది వేలాది మంది